UP CM Yogi Adityanath criminals పట్ల చాలా సీరియస్ గా ఉంటారు. ఎంతలా అంటే లేపేసే అంతగా. బాలీవుడ్ బ్యూటీ దిశా పటాని తల్లిదండ్రులు యూపీలోని బరేలీలోని సివిల్ లైన్స్ ఏరియాలో ఉంటారు. అయితే సెప్టెంబర్ 12న రాత్రి 3:45 దిశా పటాని ఇంటి కుక్క అరవడం మొదలుపెట్టింది. ఆమె తండ్రి రిటైర్డ్ డిఎస్పీ జగదీష్ సింగ్ పటాని కుక్క ఎందుకు అరుస్తుందో చూడాలని బయటకొచ్చారు. బయటకొచ్చి చూడగా ఇద్దరు బైక్ పై యువకులు కనిపించారు. ఎవరు మీరు, ఎందుకు వచ్చారని గట్టిగా నిలదీశారు జగదీష్. బైక్ ముందున్న వ్యక్తి వాడిని చంపేయని ఆదేశాలిచ్చాడు. బైక్ పై ఉన్న మరో వ్యక్తి వెంటనే తుపాకీ తీసి కాల్పులు జరపడం మొదలు పెట్టాడు. ముందు కూర్చున్న వ్యక్తి కూడా ఏకదాటిగా కాల్చడం మొదలు పెట్టాడు. అయితే డిఎస్పీ కావడంతో ఆయన చాలా చాకచక్యంగా పిల్లల వెనక నిలబడ్డారు. తుపాకీ చప్పుడు విన్న అతని భార్య బయటకు వచ్చే ప్రయత్నం చేయగా రావద్దు అని గట్టిగా అరిచారు జగదీష్. అలాగే అతని మరో కూతురు ఖుష్బు పటానిని కూడా లోపలే ఉండమన్నారు. పోలీసులకు ఫోన్ చేయమని గట్టిగా కేకలేశారు ఆయన. అయితే 10 రౌండ్ల కాల్పుల తర్వాత దుండగులు పారిపోయారు. వెంటనే బరేలీ ఎస్ఎస్పీకి ఫోన్ చేశాడు జగదీష్ సింగ్. తన ఇంటిపై ఇద్దరు కాల్పులు జరిపారు, నన్ను చంపడానికో ఎందుకో మరి తెలియదన్నారు. వెంటనే ఎస్ఎస్పీ 10 మంది పోలీసులను రక్షణగా పంపించారు. ఆ వెంటనే ఈ ఘటన మీడియాలోకి వచ్చింది. ఈ ఘటన జరిగిన సమయంలో బాలీవుడ్ హీరోయిన్ దిశా పటాని ఢిల్లీలో ఉన్నారు. అయితే సరిగ్గా ఈ ఘటన జరిగిన వెంటనే కెనడాలో ఉన్న గోల్డీ బ్రార్ తామే కాల్పులు జరిపామని ప్రకటించాడు. దిశా పటాని ఆమె సోదరి మా మత విషయాల మీద తప్పుగా మాట్లాడారు, మా మతాలను అవమానించేలా కామెంట్ చేశారు, వారి అంతు చూసే వరకు వదిలిపెట్టమని హెచ్చరికలు పంపాడు. దీంతో దిశా పటాని తన కుటుంబం భద్రతపై ఆందోళన వ్యక్తం చేశారు. ఈ లోపే యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఏకంగా దిశా పటానికి కాల్ చేశారు. మీరేం భయపడద్దు, బరేలీ నుంచి ఎక్కడికి వెళ్లొద్దు, మూడే మూడు రోజుల్లో మీ ఇంటి మీద కాల్పులు జరిపిన వాడు ఊపిరి కూడా తీసుకోడు, మీరు భద్రంగా ఉంటారు, ఇది నా బాధ్యత అన్నారు ఆయన. ఒక సీఎం, అది కూడా యోగి కాల్ చేయడంతో ఆమె ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. ఆ తర్వాత దిశా పటాని తండ్రి జగదీష్ తో కూడా సీఎం మాట్లాడారు. మీరు పోలీసుగా పనిచేశారు, మీకు నా గురించి తెలుసు, అండర్ వరల్డ్ లోపల ఉన్న లాక్కొచ్చి ఎన్కౌంటర్ చేస్తామని ధైర్యం చెప్పేశారు. ఈ మాటలకు జగదీష్ కూడా ధైర్యంగా ఉన్నారు. సీఎం ఆదేశాలతో వెంటనే స్పెషల్ టాస్క్ ఫోర్స్ రంగంలోకి దిగింది. దిశా పటాని ఇంటి దగ్గర భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. మరోవైపు హెల్మెట్లు పెట్టుకున్న వారిని గుర్తించడం పోలీసులకు సవాలుగా మారింది. కానీ వారు ప్రయాణించిన రూట్ మొత్తం సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలించారు. బైక్ నెంబర్ ప్లేట్ కనిపించకుండా టేపేసినట్లు గుర్తించారు. అయితే పోలీసులు లోతైన విచారణ చేయగా హర్యానాలో పేరున్న రోహిత్ గోదారా గోల్డీ బ్రార్ గ్యాంగ్ తో సంబంధం ఉన్న రవీంద్ర అరుణ్లుగా గుర్తించారు పోలీసులు. ఇక సీసీటీవీ ఫుటేజ్లను అన్నింటినీ కూడా గమనించగా ఓ చోట హెల్మెట్లు తీసి కనిపించారు. అయితే రోహతక్ చెందిన రవీంద్ర, సోనిపట్ కు చెందిన అరుణ్లది హర్యానా. వీళ్లు మరో ఇద్దరు గ్యాంగ్ మెంబర్స్ తో కలిసి బరేలీకి వచ్చినట్లు గుర్తించారు పోలీసులు. రాంపూర్ లోని గమోరా ప్రాంతంలో ఉన్న పంజాబ్ హోటల్లో దిగారు. కానీ మద్యం మత్తులో రాంగ్ రూట్ లో వచ్చిన విజయ్, నకుల్లను పోలీసులు అటకాయించారు. వీరిది స్ప్లెండర్ బైక్ కావడంతో పోలీసులు పట్టుకున్నారు. కానీ గ్యాంగ్స్టర్స్ ని మాత్రం పోలీసులు గుర్తించలేదు. కానీ పోలీసులు వీరిని చూశారని వీరికి అనుమానం వచ్చి విజయ్ దిశా పటాని కుటుంబ సభ్యుల్లో ఒక్కరినైనా చంపే బాధ్యతను రవీంద్ర అరుణ్లకు అప్పగించారు. అయితే కాల్పులు జరపక ముందు ఎక్కడి నుంచి వచ్చారో 2500 సీసీటీవీ ఫుటేజ్లను జల్లెడపట్టిన పోలీసులు గుర్తించారు. రాత్రి 2:25 సమయంలో ఫతేగంజ్ వెస్ట్ టోల్ ప్లాజా నుంచి బైక్ వచ్చింది. ఆ తర్వాత అంటే 3 గంటలు దాటిన తర్వాత దుల్హేమియా షైన్ నుంచి దిశా పటాని ఇంటికి వచ్చారు. 3:34 నుంచి 3:38 వరకు అక్కడే ఉన్నారు. కాల్పులు జరిపిన తర్వాత దిశా పటాని తండ్రికి బుల్లెట్లు తాకి ఉంటాయనుకున్నారు. ఆ వెంటనే మినీ బైపాస్ నుంచి మీర్జాపూర్ చౌరస్తాకు చేరుకున్నారు. అక్కడ నుండి 6:38 నేషనల్ హైవే ఎక్కినట్లు చాలా పక్కాగా వివరాలు సేకరించారు పోలీసులు. అయితే ఢిల్లీకి వెళ్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఆ వెంటనే యూపీ ఎస్టీఎఫ్ పోలీసులు ఢిల్లీ హర్యానా పోలీసులను అలర్ట్ చేశారు. ఢిల్లీ హర్యానా యూపీ పోలీసులు క్షణం కూడా వేస్ట్ చేయలేదు. మరోవైపు కెనడా నుంచి గోల్డీ బ్రార్ దిశా పటాని ఇంటిపై మేమే కాల్పులు జరిపామని ఏకంగా సోషల్ మీడియాలో స్క్రీన్ షాట్ తో సహా పెట్టాడు. ఇది యూపీ సీఎం యోగికి మరింత కోపం కలిగించింది. తమ మత పెద్దలైన సంత్ ప్రేమానంద్ మహారాజ్, అనుద్ధాచార్యులకు వ్యతిరేకంగా వాళ్లు మాట్లాడారు. ఇది ట్రైలర్ మాత్రమే, సినిమా ముందు చూపిస్తామని మరోసారి హెచ్చరికలు పంపాడు గోల్డీ బ్రార్. దీంతో యూపీ పోలీసులు దీన్ని సవాల్గా తీసుకున్నారు. మొత్తం 100 మంది పోలీసులు రంగంలోకి దిగారు. అయితే ఢిల్లీ ఇంటెలిజెన్స్ పోలీసులు హర్యానా యూపీ టాస్క్ ఫోర్స్ కు కీలక సమాచారం ఇచ్చారు. సోన్పేట్ మెయిన్ రోడ్డు మీద కనిపించారని చెప్పారు. దీంతో గజియాబాద్ కు వచ్చే దారిలో వందల మంది పోలీసులు కాపు కాశారు. కానీ చాలా మంది మఫ్తీల్లో ఉన్నారు. సరిగ్గా రాత్రి సమయంలో హైవే మీద పోలీసులు ఉన్నారని గ్రహించిన అరుణ్ రవీంద్రలు బైక్ ను మరో చిన్న రోడ్డు వైపు మళ్లించారు. మఫ్తీలో ఉన్న పోలీసులు గమనించి మరో టీం ని అలర్ట్ చేయగా రాత్రి సమయంలో హాలీవుడ్ సినిమాను మించిన చేజింగ్ జరిగింది. ముందు బైక్ మీద గోల్డీ బ్రార్ గ్యాంగ్ సభ్యులు వేగంగా వెళుతున్నారు. వెనుక కార్లలో పోలీసులు చేస్ చేస్తున్నారు. అయితే చీకట్లో మరో రోడ్డుపైకి ఎక్కే క్రమంలో వేగంగా మరో కారు వచ్చి వారిని ఢీకొట్టింది. అయితే ఆ సమయంలో పోలీసుల మీదకు కాల్పులు జరుపుతూ పారిపోయే ప్రయత్నం చేశారు. కానీ అప్పటికే కోపంలో ఉన్న పోలీసులు వారిపై వరుసగా కాల్పులు జరిపారు. చివరకు బుల్లెట్లు వారిని చేల్చడంతో కుప్పకూలిపోయారు. ఈ ఘటనలో ఓ ఢిల్లీ పోలీసుకు హర్యానా పోలీసుకు బుల్లెట్ గాయాలయ్యాయి. ఇక ఈ గాయపడ్డ వారిని ఆసుపత్రికి తరలించినా కూడా చికిత్స పొందుతూ చనిపోయారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నారు. వారే నకుల్, విజయ్. వీరి ఆచూకీ చెబితే ₹1,00,000 రివార్డు ఇస్తామని యూపీ పోలీసులు ప్రకటించారు. సరిగ్గా యూపీ సీఎం చెప్పినట్లుగానే ఇద్దరు క్రిమినల్స్ ను ఎన్కౌంటర్ చేశారు పోలీసులు. మరో ఇద్దరు ఇంకా ప్రాణాలతోనే ఉన్నారు. వాళ్ళిద్దరూ దొరికితే వారిని కూడా ఎన్కౌంటర్ చేస్తారని వార్తలు వస్తున్నాయి. అయితే వీరిద్దరి కోసం 3 రాష్ట్రాల పోలీసులు జల్లెడ పడుతున్నారు. వాస్తవానికి యూపీలోకి ఎంటర్ అయి తప్పు చేశారు. పైగా కెనడాలో ఉన్న వాడిని చూసుకొని ఇక్కడ నేరాలు చేస్తామంటే ఊరుకోమని ఎస్ఎస్పీ అనురాగ్ ఆర్య ప్రకటించారు. యూపీకి చెందిన నకుల్ లోహద్దా గ్రామానికి చెందినవాడు. విజయ్ తోమర్ బాగ్పేట్ దగ్గరలోని వాజీపూర్ గ్రామానికి చెందిన వ్యక్తి. వీరు పరారీలో ఉన్నారు. వాస్తవానికి వీళ్లు ఈ ఆపరేషన్ కు చాలా భయపడిపోయి హర్యానాకు చెందిన క్రిమినల్స్ కు అప్పగించారు. కానీ ఇప్పుడు పోలీసులు వీరిని కూడా ట్రేస్ చేస్తున్నారు. మొత్తం సిటీ మా నిఘాలో ఉంది, మా నీడలో ఉంది. ఏ క్రిమినల్ ఎంటర్ అయినా కూడా వదిలిపెట్టాం. ఇది సీఎం ఆర్డర్. బరేలీలో మరొకరు తుపాకీ పట్టుకున్నా ఎన్కౌంటర్ చేస్తామని హెచ్చరించారు పోలీసులు. అయితే బాలీవుడ్ నటి దిశా పటాని ఆమె తండ్రి జగదీష్ సీఎం యోగి ఆదిత్యనాథ్ కు కృతజ్ఞతలు తెలియజేశారు.
ముఖ్యమంత్రి మాకు హామీ ఇచ్చారు, వారం లోపలే ఆ హామీ నిలబెట్టుకున్నారు. ఇలాంటి డైనమిక్ సీఎం ఉంటే మాకు ఎలాంటి భయం ఉండదు. మా కుటుంబం తరపున నేను ఫోన్ చేసి ముఖ్యమంత్రికి thanks చెప్పాను. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటామన్నారు దిశా పటాని కుటుంబ సభ్యులు. ఇక పోలీసులు కూడా, ముఖ్యంగా ఎస్ఎస్పీ ఓ స్టేట్మెంట్ ఇచ్చారు. భయం అవసరం లేని సొసైటీని నిర్మిస్తామన్నారు. మరి చెప్పినట్టుగానే యోగి ఆదిత్యనాథ్ క్రిమినల్స్ ని ఊపిరి తీసుకోకుండా చేశారు. దీనిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
हाँ, देर रात माननीय मुख्यमंत्री जी का मेरे टेलीफोन पे फ़ोन आया था और उन्होंने हम पूरे मेरे पीड़ित परिवार को सांत्वना दी है और विशेष रूप से उन्होंने कहा है कि पूरा प्रदेश आपके साथ है और आपकी सुरक्षा में कोई कोताही नहीं बरती जाएगी। Thank you.
ये लाइट इसकी पड़ रही है, अब आना फिर गया।
अब आया। हम्म।
दोनों है नंबर लग जा रहा है।
हम्म। वरना हाथ वगैरह उठते हुए नहीं दिख रहा।
घटना तो आप लोगों ने वैसे भी न्यूज़पेपर में पढ़ ही लिया होगा और कल सवेरे की घटना है, लगभग 3:30 3:45 बजे के आसपास दो अज्ञात लोग थे और जैसे आप देख रहे हैं, दो अज्ञात लोग थे, उन्होंने बर्स्ट फायर किया गया और मेरे घर में बर्स्ट फायर के निशान देखते हुए।
प्रेमानंद महाराज को लेकर ये उसका मानना है कि जिन्होंने जो खुशबू पाटनी उन्होंने कुछ टिप्पणी की थी। हालांकि खुशबू पाटनी पहले ही ये चीज क्लियर कर चुकी है कि उन्होंने स्वतंत्र भारत है, स्वतंत्र कहते हैं, जो स्वतंत्र दिखाएगा वो मारा जाएगा।
ये लोग वीडियो ना बनाए। कोतवाली थाना।
अगर किसी ने कुछ गलत कहा है तो उसका विरोध करेंगे। अगर हम कहते हैं।
प्रेमानंद महाराज से कोई संबंध नहीं है, लेकिन आज एक रोहक नाम के शख्स ने इस फायरिंग की जिम्मेदारी लेते हुए बाकायदा एक पोस्ट जारी की और उसको सोशल मीडिया पर वायरल भी किया गया और अब इस पूरे मामले में।